గత పదకొండు సంవత్సరాలుగా ఊదరగొడుతూ ఉబ్బిస్తూ మోడీ లేకుడే మోడీ ఉన్నాడు, మోడీ ఉన్నాడు, అన్నీ ఆయన్నే చూసుకుంటాడు, అన్నీ ఆయన చూసుకుంటా అంటే ఆయన చూసుకునేది ఏంటంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నటువంటి ఉండదు. అది పుల్వామా దాడులు అంతే, త్రివిల త్రివిధ దళాల అధిపతి చనిపోయినా అంతే, ట్రైన్ యాక్సిడెంట్లు అయినా అంతే, మణిపూర్ అయినా అంతే, అనేక సంఘటనలు. ఏ సంఘటన జరిగినా అంతా అయిపోయినాక కరెంటు బంద్ చేసి ఇంటర్నెట్ బంద్ చేసే రకం. ఇలా నా దేశ ఆర్మీకి ఉన్నటువంటి పవర్ ఏంది? ఇలా పాకిస్తాన్ తుచ్చ ముస్కరులు, పాకిస్తాను తుచ్చ ముస్కరులు వచ్చి ఒక చిటిక నేలకు ఒక వెంట్రుకతో సమానంగానటువంటి లుచ్చాగళ్ళు వచ్చి ఈ భారత్లో అడుగుపెట్టి ఒక్కనొక్కరిని కాల్చిపోయేటువంటి పరిస్థితి ఈ దేశానికి ఎందుకు వచ్చింది? లేదా ఈ దేశంలో ఆర్మీ ఆర్మీ చేతులు కట్టేయబడ్డాయా? ఏమైందా అన్న? వాళ్ళు లోపలికి ఎట్లా దొచ్చుకొచ్చారు? వాళ్ళు లోపలికి ఎలా వచ్చారు? ఎలా చంపారు? చంపిన తర్వాత ఎలా పోగలిగారు? ఏం చేస్తున్నది నరేంద్ర మోడీ? ఏం చేస్తున్నాడు నీ అమిత్ షా? ఏం చేస్తున్నది మీ పార్టీ హోంశాఖ ఏం చేస్తూ ఉందని అడుగుతా ఉన్నాం. ఆర్మీకి మీరు ఇచ్చినటువంటి నిధులన్నీ, ఆర్మీకి మీరు ఇచ్చినటువంటి ఫ్రీడమ్ ఏంది? అసలు ఆర్మీని ఏ స్థితిలో మీరు ఉంచారు? ఏమైంది నా దేశానికి? అనుకోకుండా జరిగే సంఘటనలు వేరు, కానీ లోపలికి వచ్చి కాల్చిపోతుంటే కూడా ఒక్కడా ఇద్దరా కసబుగాన్ టైప్ కాదు కదా, ఒక పది ఇరవై మంది వచ్చి మన ఆర్మీ డ్రెస్ వేసుకొని మన వాళ్ళనే కాల్చిపోయేటువంటి పరిస్థితి వస్తే కూడా కాల్చి సంపేసి యథేచ్ఛగా దేశం నుంచి వెళ్ళిపోతారంటే నరేంద్ర మోడీకి విదేశాల పిచ్చి, డబ్బుల పిచ్చి, ఫోటోల పిచ్చి, కులాల పిచ్చి, మతాల పిచ్చి, మీడియా పిచ్చి, ఈ పిచ్చిలన్నీ కలిసి మా పిచ్చి మా మా పిచ్చి లేస్తూ ఉంది ఇక్కడ. ఏం చేస్తున్నాడు అమిత్ షా? ఆర్మీకి మీరు ఇచ్చింది ఏంది? ఎన్ని లక్షల ఉద్యోగాలు రిక్రూట్ చేసిర్రు మీరు? ఎన్ని లక్షల ఉద్యోగాలు మీరు రిక్రూట్ చేసిర్రు? రెండు వేల పంతొమ్మిది నుంచి అసలు ఎవరినైనా తీసుకున్నారా? కరోనా తర్వాత ఒక్కరినన్నా మీరు ఆర్మీలోకి తీసుకున్నారా? అంటే మీకు ఆ సోయి లేదు. ఎక్కడ పోయి టీవీలలో కనబడాలి, ధరలు పెంచాలి, అడ్డగోలుగా దోయాలి, విదేశాల్లో తిరగాలి, ఆదాని అంబానీలు ఇంకా ఇక మంచి టైం పాస్ చేయాలి. ఈ దేశంలో ఏం చేయాలి? వాని మతం మీద వీడిదన్నారా, వీని మతం మీద ఆడదన్నారు. ఏమన్నా అంటే మణిపూర్ అల్లర్లు, ఏమన్నంటే త్రివిధ పుల్వామా లాంటి దాడులు, ఏమన్నంటే ఇక ఇదే పిచ్చి, ఇదే మత పిచ్చి, ఇదే కుల పిచ్చి ఈ దేశంలో జరుగుతున్నది ఇదా. నా దేశ ఆర్మీకి ఏమైందని నేను అడుగుతా ఉన్నా. నా దేశ ఆర్మీకి సరిసమానం ఉన్నటువంటి ఫైట్ చేయగల దమ్మున్న దేశం ఏదని నేను అడుగుతా ఉన్నా. అంటే నా దేశ ఆర్మీని బలహీన పడిపోతుందా? ఈ దేశ సరిహద్దులకు జమ్మూ కాశ్మీర్లోకి ఎంటర్ అయి యాత్రికులను చంపేటువంటి దమ్ము ఈ ముష్కరులకు ఎలా వచ్చింది? ఈ తీవ్రవాదులకు ఎలా వచ్చింది? ఏం జరుగుతుంది అనే విషయం మీద ఇలా సగటు భారతీయుడు పరిశానలో ఉన్నాడు. పుల్వామా జానలు జరిగితే, దాడి జరిగినప్పుడు పోనీలే అనుకున్నాం. త్రివిధ దళాల అధిపతి కూడా అక్కడ పోయి ఆకాశంలో ఎగిరిపోయి అక్కడనే పోయాడు. రైళ్ల సంఘటన జరిగినాయి. రైళ్లు ఒకటి మూడు రైళ్లు గుద్దుకుంటాయి, ఒకటి కాదు రెండు కాదు. ఆరు లక్షల ఉద్యోగాలు, సుమారు ఆరు నుంచి ఎనిమిది లక్షల ఉద్యోగాలు రైల్వేలో పీకేసినటువంటి మహాగణుడు ఈ నరేంద్ర మోడీ.